ఎన్నికల ఫలితాలు రాగానే ఈవీఎంలలో ఉండే డేటాను తొలగించరాదని ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఈవీఎంలకు సంబంధించి ఎలాంటి నిర్ణీత ప్రమాణాలు పాటిస్తున్నారో 15 రోజుల్లో వెల్లడించాలని ఈసీని సుప్రీంకోర్టు కోరింది.
ఈవీఎంలపై రగడ మళ్లీ రాజుకుంది. ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంలో ఉండే డేటాను డిలీట్ చేయవద్దని ఈసీకి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈవీఎంలో నిక్షిప్తమైన డేటాపై అనుమానాలు వ్యక్తం చేస్తూ హర్యానాకు చెందిన Association of Democratic Reforms ADR, Congress నేతలు దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఈవీఎంలోని డేటా డిలీట్ చేసే ప్రక్రియను చేపట్టవద్దని ఎన్నికల కమిషన్కు ఆదేశించింది. అదే సమయంలో ఎన్నికలు పూర్తయిన తర్వాత ఈవీఎంలకు సంబంధించి ఎలాంటి నిర్ణీత ప్రమాణాలు పాటిస్తున్నారో చెప్పాలని ఈసీకి స్పష్టం చేసింది. కౌంటింగ్ తర్వాత ఎన్నికల ప్రక్రియ పూర్తయిపోయింది అని భావించి ఈవీఎంలో ఉన్న డేటా తొలగించరాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఏ విధమైన డేటాను ఈవీఎంల నుంచి తొలగించరాదని, అదే సమయంలో ఏ తరహా డేటాను అందులో రీలోడ్ చేయవద్దని చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టం చేసింది. ఈవీఎంల డేటా అవసరమైన పక్షంలో ఎన్నికల కమిషన్ కోర్టుకు సమర్పించాల్సి ఉండడంతో డేటా తొలగిస్తే సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉన్నాయని పేర్కొంది. ఎన్నికల్లో ఓటమి పాలైన అభ్యర్థి వివరణ కోరిన పక్షంలో ఈవీఎంలలో ఎటువంటి ట్యాంపరింగ్ జరగలేదు అనే విషయాన్ని ఒక ఇంజనీర్ సాయంతో ధృవీకరించాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈవీఎంలోని మైక్రో కంట్రోలర్ మెమోరీల్లో ఉన్న డేటాను తొలగించేందుకు ఏ విధానం అమలు చేస్తున్నారో 15 రోజుల్లోగా వివరణ ఇవ్వాలని సుప్రీంకోర్టు ఈసీకి నోటీసులు జారీ చేసింది. ఈ పిటిషన్పై తదుపరి విచారణ మార్చి 3వ తేదీకి వాయిదా వేసింది supreme court. EVM VVPAT cross verification వ్యవహారంపై దాఖలైన పిటిషన్లను గతంలోనే సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో నమోదైన ఓట్లతో 100% వీవీప్యాట్ల స్లిప్లను సరిపోల్చి లెక్కించాలన్న పిటిషన్లను సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఈవీఎంలో సింబల్ లోడింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆ యూనిట్ను సీల్ చేయాలని ఆదేశించింది. దాన్ని కనీసం 45 రోజుల పాటు భద్రపరచాలని సూచించింది. ఫలితాల ప్రకటన తర్వాత అభ్యర్థులు 7 రోజులుగా తమ అభ్యంతరాలను తెలియజేయాలని పేర్కొంది. తర్వాత ఇంజనీర్ల బృందం మైక్రో కంట్రోలర్, ఈవీఎం బంద్ చేసిన మెమోరీస్ ని తనిఖీ చేయాలని తెలిపింది. ఈ వెరిఫికేషన్ కు అయ్యే ఖర్చులను అభ్యంతరాలు లేవనెత్తిన అభ్యర్థులే భరించాలని స్పష్టం చేసింది. ఈవీఎం ట్యాంపర్ అయినట్లు తేలితే ఖర్చులు తిరిగి ఇవ్వాలని సూచించింది.
Subscribe for more content.